ఓం నమ శివాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై కొండదేవతాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము, యోగ బలము చేయాల్సిన కార్యక్రమాలలో ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆగస్టు మాసమున శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసం నుంచి ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏ విధంగా జరుగుతుంది, మరి ఏ విధంగా జరగబోతుంది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. కాబట్టి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త పనులు, కొత్త కొత్త విజయాలు సాధించాల్సిన యోగం అనేది ఇలా యోగంలో ఉంది. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు పెట్టుకున్న ప్లానింగు అవి బ్రేక్ అయిపోయి అవి కాకోకుండా కొన్ని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ, కొన్ని కోర్టు చుట్టూ తిరుగుతూ ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన ఒక పెద్ద పెద్ద పనులు కొన్ని కార్యక్రమాల వలన కొంత బ్రేక్ అయిపోయి మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో కొంత ఎదురైంది. కాబట్టి అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు కొన్ని పడుతూ, మరి ఎవరు నమ్మినా కూడా నమ్మిన వాళ్ళ నుంచి మనకి హెల్పింగ్ రాకోకుండా ఉండటం, ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్యలు మనల్ని ఎదురు కావటం, ఇలాంటి ఈ ఈ రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. మరి ఈ నెలలో కొన్ని గృహప్రవేశాలు కానీ కళ్యాణాలు కానీ విజయవంతంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి సంతాన విషయంలో కూడా చాలా వరకు విజయవంతంగా కనబడుతుంది. మరి ఆరోగ్యంలో అనేది కొంచెం జాగ్రత్త పడాల్సింది కూడా కొంచెం కనబడుతుంది. మరి ఈ నెలలో కొన్ని జాగ్రత్తలు, ఆరోగ్య సమస్యల్లో కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి మీకు విదేశాల ప్రయాణాలు ఈ నెలలో చాలా గొప్పగా జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ మీద ఉండాల్సిన దరిద్ర దేవత, కర్మదోషం, గ్రహదోషం అలాంటి చాలా చాలా వరకు ఎదురైనట్టుగా కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు పై అధికారులతో కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి శుభవార్త, మంచి అదృష్ట యోగము, ఉద్యోగ ఫలితము కలిసి వచ్చే మార్గం అనేది అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. వాహన ప్రయాణాలలో చాలా చాలా వరకు జాగ్రత్తలు పడాలి. మరి మీకు ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం అనేది పట్టే యోగము రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక సమస్య మనల్ని డిస్టర్బెంట్ చేయటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని సమస్యలు కొన్ని రావటం, మన దగ్గరే ఉంటూ మనం మనం చెప్పింది వాళ్ళు ఆలోచించి మనకే లేనిపోయిన సికాకుల్లో కొన్ని పెట్టి పెట్టాల్సిన కొంతమంది దగ్గర బంధువు మిత్రులలో చాలామంది కనబడుతున్నారు. కాబట్టి దాంట్లో చాలా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అంటే మీరు మరి ఎన్నో రోజుల నుంచి ప్రేమిస్తూ వస్తుంటారు. మరి ఆ ప్రేమ మీకు ఎన్ని రోజులకైనా ప్రేమించిన ప్రేమ దక్కితే అని ఎన్నో విధానాలుగా మీరు ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ ఎంతో లేట్ అయినా కూడా నాకు ఇదే కరెక్ట్గా అవుతుందని అనుకుంటారు. కానీ మధ్యలో కొంత భంగమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఎందువల్లంటే మీ మీద నాగసర్పదోషం కనబడుతుంది. నాగసర్పదోషం వలన మీకు అనుకున్న కళ్యాణం కానీ, అనుకున్న పెళ్ళిళ్ళు కానీ, అనుకున్న స్త్రీ కానీ, అనుకున్న ప్రేమించిన అమ్మాయి కానీ మీకు దూరమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే మీ మీద ఉండాల్సిన ఈ నాగసర్పదోషం వల్లనే మీకు ఇలా జరుగుతుంటాయి. కాబట్టి శతకోటి జంతు రాశులందరి అన్నిటికీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన ఎలాంటి దోషాలు కానీ, కాలసర్పం దోషమైనా కానీ, నీ మీద ఉండాల్సిన రావుకేతువుల దోషమైనా కానీ, మీ మీద ఉండాల్సిన కుజ దోషమైనా కానీ తొలగిపోతాయి. మరి చాలామంది కుజదోషం వల్ల చాలామంది భయపడుతుంటారు. మరి ఈ కుజదోషం ఉంటే పెళ్ళిళ్ళే జరగవు కదా అన్నట్టుగా చాలామంది అనుకుంటుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. కుజదోషం ఉన్నంత వరకు మనిషికి కొన్ని ఎంటాడుతుంటాయి. దానికి చేయాల్సిన కొన్ని శాంత బంధన, నాగ బంధన, కట్టు బంధన, సిరిగిరి బంధన చేసేస్తే దానికి ఎక్కడ పోయినా కూడా జయప్రదం అనేది అవుతాయి. ఎలాంటి దోషం అనేది ఉండదు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. ఆ సుబ్రహ్మణ్య స్వామిని మీరు ఆరాధించినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది తొలగిపోతుంది. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు విజయవంతం అవుతాయి. మనశ్శాంతి అనేది కలుగుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేస్తామని అనుకుంటున్నారో ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఏది అనుకున్నా ఆ పని కరెక్ట్గా కాకోకుండా ఉండటం, ఇలాంటి సంఘటనలు చాలా వరకు చాలా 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 వరకు జరుగుతుంటాయి. మరి మీకు ధనశక్తుల అనుగ్రహం అనేది ప్రాప్తి కాబోతుంది. ధనశక్తులు అంటే భూమిలో ఉండాల్సిన నిధులు కానీ, లేదు బంగారం ఏదన్నా లోన దాచిపెట్టుకుంటారు కదా, అలాంటిది కొంచెం బయటికి రావటం కానీ, లేదా కొన్ని వజ్రాలు వైడూర్యాలు అలాంటివి కొన్ని బయటికి రావటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో అనేది అతి దగ్గరలో అనేది కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో కూడా చూసుకుంటే వీళ్ళు నిద్రించే టైంలో ఆ స్థానంలో మేనుగా నిద్రించిన టైంలో కొన్ని కలలు రావటం, కొన్ని ఆలోచనలు కొన్ని రావటం, సౌండ్ రావటం, ఇలాంటివి కొన్ని కనబడుతుంటాయి. మరి వాళ్ళ వాళ్ళ కళ్ళలోకి వచ్చి నేను భూమిలో ఉన్నాను, నన్ను బయటికి తీయండి, మీకు ధనాన్ని ఇస్తాను, సంపదనిస్తాను అని చాలా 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 వరకు చెబుతూ కొంత కలలో కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కలలో కానీ ఏదో ఒక రూపంలో కానీ అమ్మవారి రూపంలో కానీ కళ్ళలోకి వచ్చి చెబుతుంటారు. కాబట్టి అవన్నీ మనకు రావాలంటే తొందరపడితే కాదు. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేయాలి. ఏదైనా సరే తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు ఉంటాయి. దాన్ని మనం చాలా గ్రహించినట్టుగైతే చాలా చాలా వరకు బాగుంటుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీకు ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి మీకు ఇబ్బందులు అనిపించినా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం జాతక చక్ర గణితం వేసి చూసి, కొండలి జాతక కొండలి వేసి చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సందేహం ఉన్నా కూడా మాకు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.